నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
కాంగ్రెస్లో భారీ కుట్ర, అవసరమైతే ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రమాదకరమైన కుట్ర. ఇది ఎప్పటికప్పుడు వాస్తవంగా కనిపించకపోవచ్చు, కానీ జరుగుతున్న పరిణామాలను గమనిస్తుంటే తెర వెనుక ఎవరికీ కనిపించకుండా ఇలాంటిదేదో జరుగుతుందేమో అన్న అనుమానాలైతే గాంధీ భవన్ నుంచి మొదలై తెలంగాణ వ్యాప్తంగా చక్కర్లు కొడుతున్నాయి. సరిగ్గా ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ సోషల్ మీడియా ఖాతాలో కనిపించిన ఓ సర్వే ఫలితం కేసీఆర్ పాలనకు ఏకపక్షంగా జై కొట్టడాన్ని చూస్తుంటే కుట్ర నిజమే అనిపిస్తుంది. ముందు ముందు వరుసగా ఎన్నికల సీజన్ ఉంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తరువాత స్థానిక సంస్థలకు ఎన్నికలున్నాయి. ఇలాంటి తరుణంలో ఇలా జరగడం ఏంటి? సాక్షాత్తు అధికార పార్టీ సోషల్ మీడియా పేజీలో ప్రతిపక్షానికి మైలేజ్ కనిపించేలా సర్వే ఫలితం రావడం ఏంటి? ఇది నిజంగానే ప్రజలు స్పందిస్తే వచ్చిన ఫలితమా, లేదంటే ఎవరైనా కావాలని ఇలా చేశారా? పోనీ ప్రతిపక్ష బీఆర్ఎస్కు అనుకూలంగా ఫలితం వస్తున్నప్పుడు ఎవరు గమనించలేదా? ఆ పోస్టింగ్ను తొలగించడానికి కూడా ఎవరికి చేతులు రాలేదా? దీన్ని కుట్ర కాకుంటే ఇంకేమనాలి? ఇదే ప్రశ్న సగటు కాంగ్రెస్ కార్యకర్తను వేధిస్తుంది. రానున్న కాలంలో పార్టీ భవిష్యత్తుకు ఇలాంటి పరిణామం అంత మంచిది కాదన్న అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు? ఏ ఫామ్ హౌస్ పాలన, బి ప్రజల వద్దకు పాలన. ఇది telangana congress ట్విట్టర్ పేజీలో కనిపించిన సర్వే. దీనికి తొమ్మిది లక్షల మందికి పైగా స్పందించారు. ఏకంగా అరవై ఏడు శాతం మంది ఫామ్ హౌస్ పాలనకే ఓటేశారు. కేవలం ముప్పై మూడు శాతం మంది మాత్రమే ప్రజల వద్దకు పాలన మద్దతుగా నిలిచారు. అంటే కాంగ్రెస్ ట్విట్టర్ పేజీలో బీఆర్ఎస్కు అనుకూలంగా ప్రజలు స్పష్టంగా ఓటేశారు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనకే క్లియర్గా జై కొట్టారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనకు కనీసం పాస్ పర్సెంట్ మార్కులు కూడా వేయలేదు. క్లియర్గా చెప్పాలంటే పోలైన వాటిలో మూడింట రెండింతల ఓట్లు కేసీఆర్కు అనుకూలంగా పడడంతో పరిపాలనా పరంగా తెలంగాణలో కాంగ్రెస్ పూర్తిగా ఫెయిల్ అయినట్టే అని ఆ పార్టీ సొంత సోషల్ మీడియా ఖాతానే పూర్తిగా స్పష్టం చేసినట్టయింది. ఇలాంటి సంకట స్థితిని కలలో కూడా ఊహించరని కాంగ్రెస్ పూర్తిగా షాక్లో పడింది. పార్టీ నాయకత్వం కూడా ఈ విషయంలో ఎలా స్పందించాలన్నది అర్థం కాక డైలమాలో ఉంది. అసలు ఏం జరుగుతుందన్నది అర్థం కాక తలపట్టుకుంటుంది. అసలు ఎందుకు ఇలా జరిగింది? తప్పెవరిది? అంత తీవ్రంగా వ్యతిరేక ఫలితం వస్తున్నప్పుడు ఎవరు పట్టించుకోకపోతే ఎలా? పార్టీకి చెందిన ఒక్కరంటే ఒక్క నికార్సైన కార్యకర్త కూడా సొంత పేజీలో జరుగుతున్న ఈ వ్యవహారాన్ని గుర్తించలేకపోయారా? లేదంటే గుర్తించినా కూడా మనకెందుకులే అన్నట్టుగా ఉండిపోయారా? మిగతా నేతలు కూడా ఈ విషయాన్ని పసిగట్టలేకపోయారా? telangana congress సోషల్ మీడియా పేజీని నిర్వహిస్తున్న సిబ్బంది కూడా ఈ విషయాన్ని చూడలేదా?
చూసినా చెప్పలేదా? చెప్పినా కూడా నేతలు స్పందించలేదా? అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి telangana congress ఎదురైంది? ఈ విషయాలనే విశ్లేషించుకుంటూ పోతే చాలా కాలంగా కనిపిస్తున్న డాట్స్ అన్ని కనెక్ట్ అవుతున్నాయి. స్పష్టంగా పార్టీ ఆఫీస్ కేంద్రంగానే ఇలాంటి భారీ కుట్ర ఏదైనా జరిగిందా అన్న అనుమానం తలెత్తుతుంది. రేవంత్ రెడ్డి నాయకత్వానికి ఎలాగైనా మచ్చ తీసుకురావాలన్న కసితోనే ఇలాంటి ప్రయత్నం జరిగిందన్న అనుమానం తెలంగాణ ప్రజల నుంచి కూడా బలంగా వినిపిస్తుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించినప్పటి నుంచి కాంగ్రెస్లో ఏదో తేడా కొడుతుంది. కొందరైతే ప్రభుత్వం పూర్తిగా మూడు నాలుగేళ్ల పాటు పనిచేస్తే గొప్ప అని సొంత పార్టీ నేతలే కామెంట్ చేశారంటూ గుసగుసలు వినిపించాయి. మంత్రివర్గం ఏర్పాటు తర్వాత రేవంత్ను కేంద్రంగా చేసుకొని విమర్శలు చేసేవాళ్లు సంఖ్య పెరిగిపోయింది. మరి పదవులు రాని వాళ్ళు రేవంత్ను టార్గెట్ చేయడం కనిపించింది. పీసీసీ పీఠం మహేష్ కుమార్ గౌడ్కు అప్పగించిన తర్వాత ఆ పరిస్థితి మరింతగా ముదిరింది. రీసెంట్గా అయితే సీనియర్ నాయకుడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్వయంగా కేసీఆర్ పాలనను పొగడడం, అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని కలిగించడం, రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో బలంగా స్పందించకపోవడం చూసాం. ఈ పరిస్థితికి ముందు గమనిస్తే శాసనసభ ఎన్నికల తర్వాత పార్లమెంటుకు ఎన్నికలు జరిగాయి. వాస్తవానికి కాంగ్రెస్కు ఉన్న హవా కొనసాగి ఉంటే కనీసం పది నుంచి పన్నెండు సీట్ల వరకైనా ఆ పార్టీ సాధించాల్సి ఉంది. కానీ అనూహ్యంగా బీజేపీ ఎనిమిది సీట్లు సొంతం చేసుకుంది. వారితో సమానంగా కాంగ్రెస్ కూడా ఎనిమిది సీట్లకు పరిమితమైంది. మిగతా సీట్లు ఎంఐఎంకు దక్కింది. ఆ సందర్భంలో కూడా సరిగ్గా పార్లమెంట్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ సోషల్ మీడియా డల్ అయినట్లుగా ఆనాటి క్యాంపెయిన్ ను గుర్తించిన వాళ్ళు కూడా కామెంట్లు చేస్తున్నారు. మరోవైపు హైడ్రా పేరుతో కూల్చివేతలు, గ్రూప్ వన్ కు సంబంధించిన సమస్యలు, కరెంటు కోతలు, నీటి సమస్యలు, రైతుల ఇబ్బందులు అంటూ రేవంత్ పరిపాలనా తీరుపై బీఆర్ఎస్ సోషల్ మీడియా విపరీతంగా ట్రోలింగ్ చేస్తుంది. ఈ ట్రోలింగ్ ను అడ్డుకోవాల్సింది పోయి వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టేలా పార్టీ తరపున క్యాంపెయిన్ చేయాల్సింది పోయి అసలుకే ఎసరు లాంటి పరిస్థితి రాష్ట్ర కాంగ్రెస్ కు ఎదురైంది. ఇందుకు సొంత సోషల్ మీడియా హ్యాండిలే కారణమైంది. స్వయంగా సొంత పేజీలో నిర్వహించిన సర్వేలో అంత స్పష్టమైన రీతిలో రేవంత్ కు వ్యతిరేకంగా, కేసీఆర్ కు అనుకూలంగా ఫలితం వస్తుంటే ఎందుకంత నిర్లక్ష్యంగా ఉండాల్సి వచ్చిందంటూ ప్రశ్నలు ఎదురవుతున్నాయి. కాంగ్రెస్ దగ్గర సమాధానమే లేకుండా పోతుంది. అంతా తెలిసే ఇలా చేశారా? రేవంత్ వైఖరి నచ్చని ఎవరైనా కొందరు ఈ వ్యవహారం వెనుక ఉన్నారా? సీఎంను మార్చాలన్న ఉద్దేశంతో ఎవరైనా ఇలాంటి కుట్రకు తెగబడ్డారా? లేదంటే బీఆర్ఎస్ కు అనుకూల వర్గం ఏదైనా కాంగ్రెస్ లో పనిచేస్తుందా? ఇలా రకరకాల ప్రశ్నలు తాజా వ్యవహారంపై ఉత్పన్నమవుతున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో కేసీఆర్ యాక్టివ్ కావడం కూడా కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులకు మింగుడు పడడం లేదు. ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న కేసీఆర్ ఒక్కసారిగా తుఫానులో విరుచుకుపడ్డారు. తాను దెబ్బ కొడితే సౌండ్ మామూలుగా ఉండదంటూ ఆ విషయం కాంగ్రెస్ కు బాగా తెలుసు అంటూ రీసౌండ్ లో వార్నింగ్ ఇచ్చారు. పేరుకు కేసీఆర్ ను రేవంత్ వెంటనే విమర్శించినా బీఆర్ఎస్ పై ఎదురు దాడి చేసిన పార్టీ నేతల నుంచి అయితే పెద్దగా మద్దతు వచ్చినట్టు కనిపించలేదు. ఇలాంటి తరుణంలో కేసీఆర్ కనుక ఫిబ్రవరి చివరిలో బహిరంగ సభతో బెబ్బెల్లిలా విరుచుకుపడితే ఆయన చేసే మాటల దాడిని తట్టుకోవడం కష్టమన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో స్పష్టంగా వినిపిస్తుంది. ఇది తెలిసి కూడా ప్రభుత్వ నాయకుడు, అధికారం రావడానికి కారకుడు అయిన సీఎం రేవంత్ రెడ్డికి స్పష్టమైన సహకారం లేకపోవడం కుట్ర కాకుంటే మరింకేంటి అన్న చర్చ కూడా ఆఫ్ the రికార్డ్గా జోరుగా జరుగుతుంది. మరోవైపు మంత్రుల వ్యవహారం కూడా మొదటి నుంచి అటు ఇటుగానే ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి మొదలు మిగతా మంత్రుల వరకు మెజారిటీ శాతం సీఎంతో అంతగా సానుకూల సంబంధాలు లేవని సామాన్యులు కూడా భావిస్తున్నారు. కీలక సమావేశాల్లో కూడా సీఎం వస్తుంటే అప్పటికే కుర్చీలో ఆసీనులైన వాళ్ళు కనీసం లేచి నమస్కారం పెట్టేంత సంస్కారాన్నైనా ప్రదర్శించకపోవడం సోషల్ మీడియాలో కనిపించింది. అంతేకాక ముఖ్యమంత్రిపై ప్రతిపక్షాల తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న చాలా సందర్భాల్లో కనీసం ప్రెస్ మీట్ పెట్టి వాటిని తిప్పికొట్టే ప్రయత్నాన్ని కూడా మంత్రులు చాలా సందర్భాల్లో చేయడం లేదు. ప్రముఖ సినీ నటుడు నాగార్జున కుటుంబంపై మంత్రి కొండా సురేఖ చేసిన సంచలన విమర్శల సందర్భంలో రేవంత్ పైన విమర్శలు వచ్చాయి. పుష్ప సినిమా ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి కూడా రేవంత్ పైన విమర్శలు వచ్చాయి. ఇలాంటి కీలక సందర్భాల్లో రేవంత్ కు బలంగా అండగా నిలిచిన మంత్రులు ఎందరు? వాళ్ళు ఎవరు? కనీసం వేళ్ల మీదైనా వాళ్ళ సంఖ్యను లెక్కబెట్టచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం మంత్రులకే వదిలేద్దాం. ఓవరాల్ గా చూస్తే రేవంత్ రెడ్డి telangana congress లో ఒంటరైపోతున్న విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఆఖరికి పార్టీ సొంత సోషల్ మీడియా పేజ్లోనే ఇంతటి తీవ్ర వ్యతిరేకత రావడంతో నిజంగానే ఏదైనా కుట్ర జరుగుతుందా అన్న బలమైన అనుమానాలు క్రియేట్ అయ్యాయి. దీనికి ఎవరు స్పందిస్తారు? అంతర్గతంగా జరుగుతున్న విషయాలను ఎలా కార్యకర్తలకు వివరిస్తారు? పార్టీలో ఉన్న డైలమాకు ఎవరు ఫుల్ స్టాప్ పెట్టి మరింత బలంగా ముందుకు వెళ్లేలా చేస్తారు? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి. మరి ఇంత తీవ్రంగా కాంగ్రెస్లో కనిపిస్తున్న లుకలుకల ప్రభావం ఆ పార్టీపై ఎంతవరకు ఉంటుంది? అది రేవంత్ రెడ్డికి ఎంతవరకు ప్రమాదకరం? రానున్న కాలంలో జరగబోయే ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికల్లో వీటి ప్రభావం పడొచ్చా? ఈ విషయాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.